ఈరోజు మేడే సందర్భంగా కార్మికులందరికీ కూడా మేడే పర్వదినాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున మన బత్తుల బలరామకృష్ణ గారి శ్రీమతి అయిన బత్తుల వెంకటలక్ష్మి గారి పుట్టినరోజు అవడం కూడా మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఆవిడికి కూడా మన మునగాల గ్రామం తరపు నుంచి అలాగే ఈ నియోజకవర్గం నుంచి కూడా వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఈ రాజానగరం నియోజకవర్గంలో ఒక గొప్ప వ్యక్తిని మనకి ఎమ్మెల్యేగా పరిచయం చేసి, అలాగే ఎమ్మెల్యే గారి యొక్క విజయానికి ఎక్కువ ఎక్కువగా కష్టపడి కృషి చేసి ప్రతి ఇంటింటికి తిరిగి ఒక వీర మహిళగా, ఒక ఎక్కడ కూడా అలుపెరగిన వ్యక్తిగా ప్రతి నీ ప్రతి గ్రామంలోనూ కూడా ఆవిడ ప్రతి ఇంటికి తిరిగి ప్రతి మహిళకి ప్రతి కుటుంబానికి కూడా ఒక మంచి భరోసా ఇచ్చి ఒక మంచి నాయకత్వాన్ని ఏర్పరచుకున్న వీర మహిళగా మనం ఆవిడ చాలా మనం గుర్తించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే బత్తుల వెంకటలక్ష్మి గారు ఈరోజు నిజంగా చెప్పాలంటే ఒక పోయిన ఆ పార్టీలో ఉన్న వై వైఎస్ఆర్సీపీల పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళని పెట్టిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఛాలెంజింగ్గా తీసుకుని ఏదైతే వారిని అవమానం చేశారో అవమానం చేసిన వారికి మనం మాటలతో కాదు చేతలతో చూపించాలని నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి తిరిగి ప్రతి ఊరికి గ్రామానికి తిరిగి బత్తుల బలరామకృష్ణ గారు కూడా అదే విధంగా ప్రతి అందరికీ కూడా పేద ప్రజలకి నేను ఉన్నాను, నేను మీకు ఏ ఆపద వచ్చినా నేను ఉంటానని నెగ్గినక ముందు నెగ్గక ముందు అదే మాట అన్నారు. నెగ్గిన తర్వాత కూడా అదే పద్ధతిలో ఆయన ప్రయాణం చేస్తున్నారు. వారి శ్రీమతి కూడా అదే రకంగా ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడ ఆపద ఎవరికి ఏమొచ్చినా సరే మేము ఉన్నామని చెప్పేసి ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈరోజు నియోజకవర్గాన్ని ఆర్థికంగాను, అలాగే ఉద్యోగ పరంగాను, ఇండస్ట్రియల్ పరంగాను, అలాగే మనకి ఈ రైతు పరంగాను రైతులకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతులకి అలాగే మహిళలకి అందరికీ కూడా ఉపాధి మంచి ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ నీటి సమస్య ఉన్నా, ఎక్కడ రైతు సమస్య ఉన్నా, ఎక్కడ ప్రజా సమస్య ఉన్నా, ఎక్కడ గ్రామ సమస్య ఉన్నా ప్రతిదీ కూడా ఒక రికార్డెడ్గా నోట్ చేసుకుని అసెంబ్లీకి వెళ్ళి మన సీఎం గారి దృష్టిలోని, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం, ఆ పనులు చేయించుకురావడం అనేది నిజంగా ఒక ఎమ్మెల్యే, ఇలాంటి ఎమ్మెల్యే మనకు దొరకడం అనేది, అది కూడా మన మండలంలో ఉండడం అనేది చాలా అదృష్టంగా మనం భావించాలి. ఈ ఐదు సంవత్సరాలే కాదు, వారి ఉన్నంతకాలం కూడా మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే చాలా బాగుంటుందని మీ అందరం కూడా ఆశిస్తున్నాం. అలాగే ఈ పర్వదినాన మరొక్కసారి ఈ మన మునగాల గ్రామం తరపు నుంచి, మునగాల నాయకుల తరపు నుంచి కూడా నాయకులందరూ కూడా ఏకపక్షమయ్యి జనసేన పార్టీకి మనం అందరం కలిపి చేసుకుందాం, మన నాయకుడిని కాపాడుకుందాం, అలాగే వెంకటలక్ష్మి గారి వెనకాల ఉందాం అని చెప్పేసి ఇక్కడ మునగాలలో ఉన్న నాయకులందరూ కూడా ఒక తాటి మీద ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇదే విధంగా ముందుకెళ్దాం. ఏ పని అయినా సరే మనం బ- బలరామ కృష్ణ గారి ద్వారా పని చేయించుకుందాం. మనకు కావాల్సి మన గ్రామానికి కావాల్సిన ఏ విషయాన్ని సరే మీరెవ్వరు కూడా వెనుకాడక్కర్లేదు. అవసరమైతే ఆయన దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం. ప్రతి సమస్యను కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఏర్పాట్లు చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.